Lakshma Reddy Gurrala good morning. Hello అన్న, నమస్తే అన్న.
నమస్కారం అన్న. అన్న మేము మెదక్ డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నాం అన్న.
అన్న చెప్పండి.
అయితే ఏం లేదన్న, మనకు ఇప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడేమో వాళ్ళ మీద వీళ్ళు ఇది అని మాట్లాడి వీళ్ళు ఏదో చేస్తామన్నట్టు వీళ్ళు అధికారంలోకి వచ్చిర్రు.
అవు
అయితే ఆ రాష్ట్రం మన టిఆర్ఎస్ పరిపాలనలో ఉన్నప్పుడు మనకు కొద్దిగా కొన్ని మంచి పనులు ఎక్కువ చేసినా కూడా కొద్దిగా మైనస్ అయ్యి వాళ్ళది ఇదైంది. కానీ ఒకసారి గెలిపిద్దామని వీళ్ళకి ఛాన్స్ ఇస్తే వీళ్ళు మరీ ఎంత దరిద్రంగా చేస్తున్నారంటే అసలు రైతులు అయితే ఏడవడం ఒకటే తక్కువ ఉందన్న. అసలు రైతు భరోసా అని చెప్పి ఐదు వేలు అది పదివేలు పదిహేను వేలు చేసి అది దిక్కులేదు. రుణమా
పాలిచ్చే పాలిచ్చే బర్రె నిడిచిపెట్టి ఎగదన్నే దున్నపోతును కొట్టుకొచ్చుకున్నట్టు అయింది. ఇది ఇది ఈ సామెత.
వాస్తవం అన్న, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎంత దారుణమైందంటే అన్న పరిస్థితి. కాంగ్రెస్ కార్యకర్త ఇప్పుడు మా నాన్ననే ఉన్నాడు అన్న ఎగ్జాంపుల్, మా నాన్ననే కా- కాంగ్రెస్ కార్యకర్త అన్న. ఇప్పుడు వాళ్ళకే బయట ముఖం చూపించుకునే అది లేకుండా అయిపోయింది అన్న. ఇప్పుడు ఇంత దారుణంగా అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మీరు పెట్టిన క్లిప్స్ లో నేను ఇంతకుముందు చూసానన్న, ఆయన చెప్తున్నాడు ఎప్పుడు పండలేనంత ధాన్యం పండింది.
చెప్పండి.
ఇప్పుడు ఆయన చెప్పడానికి ఆయన చిన్నపిల్లగాని మనస్తత్వం, ఆయనకు తెలిసి తెలియక చెప్తున్నాడు. అసలు నవ్వుకుంటారు నా మాటలు.
ప్ర ప్రజలని భ్రమలో పెడదామని అంతే.
అసలు ఆయన ఒక మంత్రి అనే హోదా ఉన్నదా మరి? ఆయనకు నాలెడ్జ్ ఉందో లేదో మరి అనొద్దు మనం, కానీ అసలు ఎంత తెలిసి మాట్లాడినా మా వ్యక్తిత్వం
ఆ నాలెడ్జ్ ఉన్నోడు గట్లెందుకు మాట్లాడతాడు? నాలెడ్జ్ లేకనే అట్లా మాట్లాడుతుండు.
చిన్న పిల్లగానిలాగా మాట్లాడుతున్నాడు ఆయన.
ఆ నాలెడ్జ్ లేకనే అట్లా మాట్లాడు.
వర్షాకాలంలో వర్షాలు వండి పంటలు పండాయి అన్న.
<laughs> అదే కదా మరి, దాన్ని గొప్పగా చెప్పుకురానే కదా నాకు తిక్కలేసింది.
అది ఇంకో పాయింట్ ఏంటంటే దాన్ని చూపించి కాళేశ్వరం వేస్ట్ అనే మాట మాట్లాడుతున్నాడు.
నేను ఇందాక డైరెక్ట్ అదే చెప్పిన కదా, బిడ్డ నువ్వు, నేను అన్న దాంట్లో తప్పుందా అన్న?
అదే పాయింట్ మీరు చెప్తుంటే విన్నాను. లే అస్- అస్సలు లేదన్న, అది ఎంత చీప్గా.
బిడ్డ ఈ ఎండాకాలంలో కనుక మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం కేచి ఒక్క సుక్క నీళ్ళు ఇడిచిపెట్టినా రైతులు ఒక్క సుక్క వాడుకున్నా మీ ఈపులంతా వలుగుతాయని చెప్పిన. ఎందుకంటే నువ్వు అది తప్పని చెప్పినావు.
అదే అన్న ఇంకా
ఇవాళ చుక్క నీరు తీసుకోకుండానే పంటలు పండినాయని చెప్పింది గొప్పగా అయినప్పుడు మరి ఎండాకాలంలో కూడా అదే ముచ్చట చెప్పాలి మరి.
అవును అంతే. అదే ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళకు బిగ్ టాస్క్ అన్న ఎండాకాలంలో వాళ్ళకి.
తెలుస్తుంది కదా ఇప్పుడు రైతులు నీళ్లు రావట్లేదు, ఆ ప్రాజెక్టు కంప్లీట్ కావాలి, అది ఏదైతే కుంగిన పిల్లర్లు ఉన్నాయో అది ఆ ఎల్ఎన్టీ వాడు అది కంప్లీట్ చేయాలి, అప్పుడైతేనే అవుతుంది అది మెగా మెగా వాడు.
అవును. వీళ్ళకి ఇంకో టాస్క్ కూడా ఉందన్న. వీళ్ళు అధికారంలో అధికారంలో లేనప్పుడు బీఆర్ఎస్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తలేరు అన్నది అది వాస్తవం, ఇవ్వలేదు కూడా. ఇప్పుడు వీళ్ళు ఎన్ని గంటలు ఇస్తారో తెలుస్తుంది అన్న వీళ్ళు.
ఇప్పుడు తెలుస్తలేదా గ్రామాలలో రైతులు చెప్తలేరా?
ఆ-
ఇప్పుడు ఏంటంటే వర్షాకాలం కాబట్టి వర్షాకాలం కాబట్టి ఏం ఏర్పడలే, ఇప్పుడు తెలుస్తుంది.
అంటే త్రీ ఫేజ్ వ్యవసాయానికి వేరే ఉంటది కదన్న. అవును అవును
అసలు కాలం ముందరున్నది ముసల పండగ వీళ్ళకి.
అవును
ఇప్పుడు మొన్నటిదాకా ఏంటంటే వర్షాలు బాగా పడ్డాయి, దాంతోపాటు చెర్లల్లా వాగులల్లా వంకలల్లా అన్నిట్లల్లో నీళ్ళుండే,
అవును. దారుణంగా పడ్డాయి అన్న వర్షాలు, సంతోషంగా పడ్డాయి, పంటలు గు- మంచిగా పండినాయి. దీన్ని కూడా వాళ్ళ క్రెడిట్ చేసుకుంటున్నారు.
ఈ పంటలు వాళ్ళు పండించినట్టు చెప్పుకుంటారు.
అదే ఉంది దరిద్రం అన్న వీళ్ళకి అసలు.
అసలు సమస్య గది. పండినయేమో వాళ్ళే అవుతాయి, మరి రైతుల మీద ఉన్న అప్పులు మరి ఓని అవుతాయి.
అదే మాకు మా నాన్న పేరు మీద రెండు లక్షల రుణం ఉందన్న. రెండు లక్షలు ఉంటే ఏవో ఆఫీస్ లో చెక్ చేసుకుంటే ప్రాసెసింగ్ లో ఉందని వచ్చింది. ఇప్పుడు దానికి మేము ఎంత కన్ఫ్యూజ్ అయినామంటే మాలా కొన్ని రైతులు కొందరు చాలా మంది కావచ్చు, అది ఎట్లా అంటే కట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్స్ట్రా ముప్పై వేలు ఉందన్న, దానికి రెండు ముప్పై ఉంది మొత్తం.
ఓకే,
ఆ ముప్పై వేలు కట్టమంటారా తెలుసు తెలియలేదు. మాకు ఒక డేటు, ఈ డేట్ నుంచి ఈ డేట్ లోపు కట్టుకోండి అని ఒక డేట్ ఇస్తారా? అది కన్ఫ్యూజన్, మొత్తం కన్ఫ్యూజన్ అన్న ఇది.
అవును. అయితే నిన్న మంత్రి చెప్పిన మాట నేను చూపించిన కదా, వాళ్ళకి గతి లేదు ఇక, తప్పది పరిస్థితులల్లా డేట్లు ఇవ్వాల్సిందే, ఇస్తారు.
ఓకే
అతి త్వరలో డేట్లు కూడా ఖరారు అయిపోతున్నాయి. ఆ అధికారులు ఆల్రెడీ కసరత్తు చేస్తుర్రు, మనకు ఫైనల్గా ఇచ్చే అవకాశం ఉన్నది.
ఓకే
అయితే ఈ డిసెంబర్ తొమ్మిది లోపు వేయకపోతే వాళ్ళకు అలా పని అయిపోతుంది.
లేదన్న అసలు ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు ఏమైనా పథకాలు కొన్ని అందజేసినా కూడా జనాలు నెక్స్ట్ నమ్మే పరిస్థితుల్లో లేరన్న, లేరు.
ఇక అది మనం చెప్పద్దు ఇప్పుడు. ఇక అది మనము ఎవ్వరికి వాళ్ళు ప్రజలు అర్థం చేసుకోవాలి, ఏం జరిగింది, ఏం జరుగుతూ ఉంది, ఈ నాలుగేళ్ళలో వీళ్ళు ఏం చేయగలుగుతారు, ఎంత కొనెళ్తుంది.
అవును, ఇందాక మీరు ఇంకో విషయం కూడా రేజ్ చేసిరన్న, మనకు బీజేపీ పరంగా మీరు వాళ్ళు వాళ్ళు వాళ్ళే సరిగా అది చేసుకోలేరు బీసీది అని అంటారు చెప్పారు కదా, అది వాస్తవం అన్న.
తప్పుందా అందులో? తప్పుందా?
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఇట్లా చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు, నెక్స్ట్ బీఆర్ఎస్ కి వీళ్ళే ప్రచారం ఇప్పటి నుంచే చేస్తున్నట్టు అనిపిస్తుంది వాళ్ళు గెలవడానికి.
ఉన్నది ఉన్నట్టు చెప్పిన నేను. అట్లనే ఉన్నది మరి, అదే కథ.
kcr గారు ఫామ్ హౌస్ లో ఉన్నా కూడా గెలు భారీ మెజార్టీతో గెలిచేటట్టు చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళకు వీళ్ళే తవ్వుకుంటున్నారు. మాది మెదక్ డిస్ట్రిక్ట్ జంగరాయి అనే విలేజ్ అన్న,
ఓకే,
చిన్న శంకరంపేట మండల్ జంగరాయి అనే విలేజ్ అన్న. మా ఊరికి మండల్ నుంచి, మండల టౌన్ నుంచి ఊరికి నాలుగు కిలోమీటర్లు ఉంటాయన్న.
ఓకే.
నాలుగు కిలోమీటర్ల నుంచి పదేళ్ల నుంచి రోడ్డు వేయలేరన్న. అంత డాంబర్ ఉంటే దాన్ని తీసేసి, గతుకులు ఉంటే తీసేసి ఇంకా దారుణంగా తయారు చేసారు. కానీ పదేళ్ల నుంచి ఇప్పటికీ అదే కంకర పై నుంచే బండ్లు పోతున్నాయి, నరకం చూపిస్తుంది. కానీ ఇప్పటికీ దాని మీద ఒక రిపేర్ చేసింది లేదు ఎవ్వరు. పదేళ్ళు అంటే ఈ గవర్నమెంట్ మనం అనలేము కదా ఇప్పుడే.
అదే అది ఇప్పుడు వీళ్ళు కొత్తగా వచ్చిర్రు, సర్దుకోవద్దా అంటుర్రు మళ్ళా, జర్ర సర్దుకోవద్దా అంటుర్రు.
ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది అది. ఇంకెన్ని ఇంకెన్ని రోజులు సర్దుకుంటారన్న?
ఇంకా సర్దుకుంటారు, ఇంకా ఇంకా
ఇక మా కుమ మంత్రిగా మన ఆర్అండ్బి ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ మంత్రి గారు అయితే అసలు ఏం మాట్లాడుతారో అర్థం కాదు.
వీళ్ళు సర్దుట్లనే ఉన్నారు, ఇక ముందర పడేది ఏం లేదు.
అసలు దారుణం అన్న కాంగ్రెస్ అంటే జీవితంలో.
వీళ్ళు సర్దుతుర్రో సర్దుకుంటారో తెలుస్తలేదు. ఇవన్నీ బయటకు వస్తాయి, ఏమన్నా వాళ్ళు సర్దుకున్నట్టు కూడా తెలుస్తుంది ఇప్పుడు ఇక తొందరలో.
కానీ కానీ జనాలకు మాత్రం ఒకటి అర్థమైపోయింది అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే ఉత్తుత మనిషిలాగా అనిపిస్తుంది.
ఎవడోడు ఏడేడు సర్దుకుంటాడో. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఉత్తోడే, ఈ భట్టి విక్రమార్క కూడా గట్టోడు అనుకున్నాం కానీ ఆయన కూడా ఉత్తోడే, ఉట్టోడే.
అదే ఉందన్న. అసలు ఈ రేవంత్ రెడ్డికి అసలు సీఎం అయ్యే క్యాండిడేట్ అర్హత లేనే లేదు ఆయన ఆయన బిహేవియర్ మీద చూస్తే.
సరే అట్ అట్లా అంటే ఏమవుతుందంటే, సరే మనమే చేసినాం, మనమే గెలిపించినాం, అర్హత అనేది సంబంధం లేదు, ఇక అయిపోయా గెలిపించినాం. ఇప్పుడు గెలిపించక ముందే అర్హతలు ఎవనుకున్నాయని చూడాల్సింది ముందే అన్నా.
ఇప్పుడు చూపిస్తుంది కదా బుద్ధి చూపిస్తున్నాడు కదా ఇప్పుడు ఇప్పుడు ఆయన బుద్ధి చూపిస్తున్నాడు కదా మనకి.
ఓటు వేయక ముందే అర్హతలు చూడాలి, వేసినాక అది కుర్చీ అంతే, ఇక కుర్చీకి విలువ వేయాలి. ఇలా మన ముఖ్యమంత్రిని తిడితే మనల్ని తిట్టుకున్నట్టే, అది సీటుని తిట్టుకున్నట్టే.
అదే మనల్ని మనం ఇప్పుడు మనది మనమే ఇంకా అంతే ఇంకా.
అందుకే మనకు ఎప్పుడైనా సోయి ఎప్పుడు ఉండాలంటే ఎన్నుకునే ముందే ఉండాలి.
అవును.
ఎన్నుకున్నాక తప్పదు, నెత్తి మీద పెట్టుకున్నాం.
అయితే నమ్ ఇప్పుడు నమ్ముతాం కదన్నా మనము.
సేమ్ ఇప్పుడు లగ్గం చేసుకున్నట్టు, ఇంకా లగ్గం చేసుకుంటే అయితే అదే ఆప్షన్ ఉంటుంది కదా.
మనము మనం ఏం చేసినామంటే అరే పదేళ్ళ నుంచి వీళ్ళని చూసినాము, ఒకసారి మంత ఇంత బాగా చెప్తున్నారు కదా, చెప్పేటప్పుడు ఎట్లా చెప్పారన్న ఒక సినిమా చూపించినట్టు చెప్పారు, అరచేతిలో వైకుంఠం చూపిస్తారు అంటారు చూడండి, అట్లా చెప్పారు.
ఉమ్. ఉమ్. <laughs> ఆ. ఆ, ఆ. ఉమ్.
ఇప్పుడు చేసే దగ్గరకు వస్తే దా అంటే సగంలో ఒక టెన్ పర్సెంట్ కూడా పర్ఫెక్ట్ లేదు వీళ్ళది.
ఇప్పుడు ఐదేళ్ళ కాలం పాటు మాత్రమే తీసుకున్నాం మనం వీళ్ళని, ఆ తర్వాత మన ఇష్టము.
అవును,
అయితే ఇది ఏంటంటే పెళ్లి చేసుకున్నట్టు కాంట్రాక్ట్ లెక్క ఇక తప్పదు. ఇక ఏంటంటే ఇష్టమున్నా లేకున్నా నచ్చి చేసుకుంటే సచ్చినట్టు భరించాలి ఇక అంతే ఇక.
అంతే అంతే. ఇక వేగాల్సిందే అన్న, మనం ఐదేళ్ళు లేగుతాము కానీ కానీ మన బాధలు ఏంటంటే ఇప్పుడు మీలాగా కొద్దిగా ముందడుగు చేస్తున్న వాళ్ళకి చెప్పుకోబుద్ధి అవుతుంది అంతే.
అంతే అంతే అంతే. కరెక్ట్ అన్న, you are right.
అది మనం ఏం చేయలేము, భరించాల్సిందే.
సరే అన్న, ఐదేళ్ళు భరించాల్సిందే. ఇప్పటికిప్పుడు దించేటోడు లేడు, దిగేటోడు లేడు, ఓ ఇరవై మంది ఎమ్మెల్యేలు ఇటుకెళ్ళాడు దుంకేటోడు లేడు.
అవును.
ఏమన్నా జరుగుతుందంటే అది జరగదు. జరగనప్పుడు మనకు ఉన్నదల్లా అవకాశం ముందున్న ఎన్నికలకి మనం ఎట్లా పోవాలి అండ్ అంతలోపు వాళ్ళకి ఎట్లా భయం పెట్టాలి, ఈ నాలుగేళ్ల పరిపాలన వాళ్ళు కొనసాగించాలంటే మీరు చెప్పిన హామీలను నెరవేర్చాలనే భయంను క్రియేట్ చేయాలి అంతే. వీళ్ళు ఊకోర్రా భయ్, ప్రజలు తిరగబడతారు, ఖచ్చితంగా అడుగుతారనే భయం అయితే క్రియేట్ చేయాలి కదా.
కానీ వా- వాళ్ళ ముఖాలలో స్పష్టంగా తెలుస్తుందన్న మనకి, వాళ్ళు వాళ్ళ వల్ల అవుతలేదని చెప్తున్నట్టు తెలిసిపోతుంది, తెలిసిపోతుంది.
అలా మాటలలో తెలిసిపోతలేదు, వాళ్ళ ఫ్రస్ట్రేషను, వాళ్ళ మాటలు.
మా వల్ల అయితలేదు, ఎందుకు ఎక్కినామా అనుకుంటున్నారు అనిపిస్తుంది వాళ్ళు.
ఏ ఎక్కింది సంతోషం ఉంటుంది ఎవరికి కూడా, కానీ చేయలేకపోతే లోపల ఒక ఫ్రస్ట్రేషన్ వస్తుంది.
అదే కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేసుకుంటున్నారు అంటే సింపుల్ గా ఒక లాజిక్ ఒకటే పాయింట్ లో చెప్పాలంటే, వాళ్ళు టోటల్ గా కాంగ్ తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ కాంగ్రెస్ ఉనికి అనేది మొత్తం పోగొట్టుకుంటున్నారు.
చెప్పండి. అంటే ఆ జరంతా చేసి మొత్తం పోయేటట్టు చేసిర్రు ఇక.
ఇంకా ఇంకా రేపు రేపు ఫ్యూచర్ లో ఎప్పుడు నమ్మరన్న కాంగ్రెస్ ని,
ఓ ఇరవై ఏళ్ళ దాకా రాకుండా చేసేస్తుర్రు అనుకో ఇక.
అస్సలే రాదు.
సరే అన్న,
ఎందుకంటే అంత పూర్తి చేస్తున్నారు వీళ్ళు మనకు.
ఓకే సరే అన్న, thank you, thank you so much.
Okay okay అన్న, thank you thank.